ముందుగా నా కోసం నేను మా పరిచయం చేసుకుంటాను. నేను ప్రముఖ సినీ రచయిత జాలాది గారి నాలుగవ కుమార్తెను. నా పేరు నిర్మలా జాలాది. నేను ఎంఏ ఎంఫిల్ చేశాను. రెండు వేల పద్నాలుగులో మోడీ గారి యొక్క ఆశయాలు నచ్చి వెంకయ్యనాయుడు గారి సమక్షంలో నేను బీజేపీ పార్టీలో జాయిన్ అవటం జరిగింది. ఆనాటి నుంచి ఈ నందిగాంకి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నాలుగు మండలాల్లో నేను పనిచేయటం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో మా అధిష్టానం మీరు పోటీ చేయమని చెప్పేసి అడిగినప్పుడు అప్పటికి బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి ప్రతి చర్య చూసుకుంటూ వస్తున్నాను. కాలక్రమంలో కొన్ని కారణాల వల్ల నాకు నచ్చలేదు. ఎందుకోసమంటే భారతదేశం లౌకికవాదంతో ఉన్నటువంటి దేశం, ప్రతి ఒక్కరూ కూడా సహోదర భావంతో మెలిగేటువంటి వాళ్ళు. అలాంటి ప్రజలని ఒక మతానికి పరిమితం చేస్తూ మత ద్వేషం అనేది ఏ రకంగా వెళుతుంది గమనించినటువంటి నేను మా వాళ్ళు అడిగినప్పుడు చాలా సున్నితంగా తిరస్కరించాను. ఆ తర్వాత కాలక్రమంలో కొన్ని ప పదవులు నాకు వరించినప్పటికీ కూడా నేను తిరస్కరించడం జరిగింది, కొన్ని చేయటం కూడా జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మీ అందరికీ తెలుసు, జాలాది గారు పుణ్యభూమి నా దేశం నమో నమామి అనే పాటతో ఆనాడు మరలా రెండోసారి తెలుగుదేశం పార్టీ ఏ రకంగా అధికారంలోకి వచ్చిందో అందరికీ తెలుసు. అంతేకాదు, ఈ యొక్క నందిగాం ప్రాంతంలో మీ అందరికీ తెలిసినటువంటిదే, ఆ దేవుడు పిలిచాడా, రాముడు పిలిచాడా, దేవినేని వంశాంకురాన్ని దివిన వెలిగించుకున్నాడా, ఈ ఒక్క పాటతోనే ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తూ వచ్చింది, వస్తుంది అని చెప్పేసి చెప్పడానికి నేనైతే సంశయించను, ఎందుకంటే జరుగుతున్నటువంటిది. అలాంటి జాలాది గారికి మేము, నేను పుట్టింది ఇక్కడ, పెరిగింది ఇక్కడ, ప్రతిదీ కూడా ఏం జరుగుతుందో చిన్నతనం నుంచి నాన్నగారితో ఉంటూ నేను చూస్తూ వచ్చాను. ఆ జాలాది గారికి ఆ పార్టీ ఏం చేసింది అనేది కూడా నాకు తెలుసు. కనీసం గుర్తించటం అనేది లేదు. రెండు వేల పద్నాలుగులో నేను ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు మా నాన్నగారి జీవితంలోనే కాదు, కొన్ని సంఘటనలు నాకు కూడా కొన్ని అనుభవాలు ఉన్నాయి వారితో. అలాంటి సమయంలో మొన్న ఒక విషయంలో నేను బ్రదర్తో మాట్లాడినప్పుడు అరుణ్ గారితో, అమ్మ మాతో కలిసి పనిచేయండి, మీలాంటి వాళ్ళు రావాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. నాకు అర్థమైంది, రాష్ట్ర అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆశయ సాధనతో ముందుకు తీసుకువెళుతున్నారో వాళ్ళ ఆశయాలకి అనుగుణంగా పనిచేస్తూ ఈ నందిగాం ప్రాంతాన్ని ఈ యొక్క జగనన్న, అరుణన్న వీళ్ళిద్దరూ ఏ రకంగా అభివృద్ధిలోకి తీసుకువెళ్లారనేది చూశాను. అంతేకాదు, అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో ఆ యొక్క భావజాలంతో ముందుకు వెళుతూ ఒక పెత్తనందారి విధానాన్ని, భూస్వామ్య వ్యవస్థని, కొందరికే అధికారం వస్తూ అజమాయిషీలు చేస్తున్న వారిని ఏ రకంగా కూకటి పేలుతో పెకిలించి ఈరోజు నందిగాంలో అన్నవాళ్ళు నిలబడటం, వర్క్ చేయటం నాకు చాలా నేను ఇన్స్పైర్ అవటం జరిగింది. సో అడిగిన వెంటనే నేను ఒప్పుకోవటం జరిగింది. ఒప్పుకొని ఈరోజు బీజేపీ నుంచి నేను ఈ యొక్క వైసీపీ పార్టీలో జాయిన్ అవటం జరుగుతుంది. అంతేకాదు, రాబో కాలంలో కూడా అన్నవాళ్ళు ఏదైతే నా నా విషయంలో ఇది చేయమని ఏదైతే పని అప్పగిస్తారో ఆ పనిని నేను ముందుకు తీసుకువెళతాను. తెలుగుదేశం పార్టీ జాలాది కుటుంబానికి, జాలాది గారికి ఏదైతే చెయ్యలేదో ఈ యొక్క అన్న నెక్స్ట్ అందరూ అంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళతాను పద్మశ్రీకి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాదు, నాన్నగారి విగ్రహాన్ని ఈ యొక్క గాంధీ సెంటర్లో పెట్టడానికి ఏ రకంగా చేస్తానమ్మా అని చెప్పేసి నాకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడికి వస్తే చాలామంది మీరు ప్రశ్ అనుకోవచ్చు విగ్రహం అనే కాదు, నాకు నచ్చినటువంటి అన్నవాళ్ళ ఆశయం, అన్నాళ్ళు విద్యావేత్తలు, ఆలోచించగలరు, ఆలోచించిన దాన్ని ఆచరణలో పెట్టగలరు. ఏ ఒక్కరి చేతిలో కీలు బొమ్మలైతే కాదు. అధికారం వచ్చినప్పుడు అజమాయిషీ చేసేవాళ్ళు ఇంకొకరు ఉండకూడదు. అధికారం ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు మాత్రమే ఆచరణలు, నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరత చాలా ఉంది. అలాంటి చేసి చూపించినటువంటి ఈ నందిగాం ప్రాంతంలో చేసి చూపించినటువంటి ఈ యొక్క అన్న వాళ్ళతో కలిసి పనిచేయటానికి నేను సిద్ధమయ్యాను. లాస్ట్ వరకు కూడా ఏదైతే అన్న వాళ్ళు అప్పగిస్తారో ఆ పనిలో నేను ముందుకు వెళతానని మీ అందరికీ తెలియచేసుకుంటూ.